As a healthy lifestyle coach నేను ఎప్పుడూ ఎంఫసైజ్ చేస్తూ ఉంటాను. ఏంటి అంటే, ఎంత ఫిజికల్ ఫిట్నెస్ ఇంపార్టెంటో అంత mental fitness important, mental health important అని. ప్రస్తుతం మనకి చాలా ఎక్కువ పట్టి పీడిస్తున్న సమస్య Mental Illness. ఎందుకు అనంటే చాలా ఎక్కువ స్ట్రెస్ ఉంది. సో దాంట్లో మెంటల్ ఇల్నెస్కి ట్రీట్మెంట్ కూడా ఆ మెంటల్ అనే పదంలోనే ఉంది. ఏంటి అంటే M is equal to meditation, add in your life meditation. E is equal to exercise, add exercise in your life must. And N is equal to learn to say no. అది చాలా ఒక బుక్కే ఉంది, learn how to say no అని. Set your boundaries. ఎంతవరకు గార్బేజ్ని, ఎంతమంది మాటల్ని, ఎలాంటి నెగిటివ్ మాటల్ని, క్రిటిసిజంని, ఎలాంటివి మీ లైఫ్లో ఎంటర్టైన్ చేయాలి అనేది ఫస్ట్ నేర్చుకోవడం ఇంపార్టెంట్. ఆ నేర్చుకునే దాన్ని టీ, టాక్, వాయిస్ అవుట్. మీకు ఏది నచ్చుతుంది, నచ్చలేదు, ఇది నా ఒక రూల్స్, నా ఫిలాసఫీ అని చెప్పడం నేర్చుకోండి. That is T. A is equal to acceptance. Acceptance is a most important key. ఎప్పుడైతే మనము ఎలా ఉన్న మనుషుల్ని అలా యాక్సెప్ట్, ఎలా ఉన్న సిచ్యుయేషన్ని అలా యాక్సెప్ట్ చేస్తామో ఎక్స్పెక్టేషన్ ఉండదు. ఎప్పుడైతే ఎక్స్పెక్టేషన్ ఉండదో డిసప్పాయింట్మెంట్ కూడా ఉండదు. One of the best key for your mental peace. And the last and loveliest is laughter and joy. Always keep smiling అండి. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా, ఒక కోపం వచ్చినా ఇలా ఫేస్ పెట్టండి, ఒక మంచి స్మైల్ పెట్టండి. అప్పుడు మీ యాక్షన్ అనేది పూర్తిగా మారడము, అగ్రెసివ్నెస్ నుంచి ఖచ్చితంగా ఒక ఆలోచన విధానానికి మారడం జరుగుతుంది. So I want you all to be mentally fit to face challenges.